క్షమా హృదయం క్రైస్తవులకు కావాలి. భార్య భర్తను క్షమించాలి, పొరపాట్లుంటే భర్త భార్యని క్షమించాలి, తల్లిదండ్రులు పిల్లల్ని క్షమించాలి, పిల్లలు తల్లిదండ్రులకు లోబడి వాళ్ళు చెప్పినట్లుగా నడుచుకోవాలి. అత్త కోడల్ని, కోడలు అత్తని క్షమించుకున్నప్పుడు సమాధానం అనేది నీ కుటుంబంలో ఏర్పడుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సమాధానం ఎప్పుడైతే నీ ఇంట్లో ఉందో, నీ ఇంటిలో దేవుని ఆత్మ సంచారం చేస్తున్నట్లు, దేవుని చేతి నీడలో నువ్వు ఉన్నట్లు, దేవుడు నీ కుటుంబాన్ని ఏలుతున్నట్లు లెక్క. సాతానుడు రాలేడు ఆ ఇంట్లో. అప్పుడు సాతానుడు ప్రవేశించలేడు. దేవుని బిడ్డ, ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఒకసారి నిన్ను పరిశీలన చేసుకోమా సహోదరి. నిన్ను సాతానుడు ఏలుతున్నాడో, పరిశుద్ధాత్మ దేవుడు ఏలుతున్నాడో, నీ స్థితిగతులను బట్టి నీ